చూస్తా నేను మీ వీడియోలు. ఆ,
రాకేష్ మాస్టర్ మాస్టర్
ఆ, ఆ, నేను కూడా చూస్తాను మీ వీడియోస్.
బాగున్నాను. అంటే ఇప్పుడు వచ్చిందండి మీకు తెలివి, ఇప్పుడు ఇప్పుడు గమనించారు.
యా, ఆ, ఆ, మిమ్మల్ని చూస్తానే కనిపిస్తుంది.
మీతో మాట్లాడడం అంటే భయం లే కొంచెం.
ఆ.
ఈ మేకప్ చూడండి ఎంత బాగుంది. సేమ్
నీదేనా మేక?
సేమ్ మేకున్నట్టే
నాదేనండి, నాదే.
నువ్వే ఎవరు నువ్వేనా?
ఉంది.
జడ జడ అయితే కూడా చూడు.
నువ్వే ఎవరు నువ్వేనా? అక్కడ జడ
ఈ బుజ్జంతో ఫోటో తీ, బుజ్జంతో ఫోటో తీరా చిన్న.
ఓ పిల్లలతో పాటు పరిగెట్టిద్ది, మామూలుగా పరిగెత్తదు. అబ్బో ఎత్తుకుంది ఎత్తుకుంది.
ఆఫ్టర్నూన్ వాళ్ళ వీడియోస్ ఉండేదా విలేజ్ లో?
గుడిసెలు.
గుడిసెలు వీడియోలు వచ్చినాయా? ఆ వీడియోలు అన్ని మళ్ళీ డిలీట్ చేసినారు. కొన్ని
ఏడ్చిద్ది ఆ పిల్ల.
ఏ మేడం తెలిసిందా పిచ్చుండి వాళ్ళ చేతులు మాట్లాడుకో, ఒళ్ళు మండిపోతుంది. ఆ పిల్ల బంగారం నన్నే చూస్తుందంటే నన్ను నన్ను హీరోయిన్ అనుకుంటుంది.
హాయ్ చెప్పమను మరి,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్.
చాలా మంది నమ్మిరు గుడిసెల.
చెప్పమ్మా.
బంగారం ఆయురారోగ్యాలు
ఈమెకి పరిస్థితి వచ్చిందని గుడిసెల వీడియోలు చాలా మంది
ఫేమస్ ఇంకా నువ్వు ఈ రోజు
నిండు
నమ్మిరు.
నుంచి ఫేమస్ నువ్వు.
నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి.
ఇదిగో ఇదిగో Kanakam, Kanakam ఇదిగో
ఏ వాళ్ళ అక్క.
వీళ్ళక్క ఓకే
ఆ.
అక్కకు కూడా ముద్దు పెట్టు, అక్కకు కూడా ముద్దు పెట్టు.
బాయ్. శకుని శకుని బంగారు హాయ్. నూరేళ్ళు చల్లగా ఉండాలి.
తీసుకో కూడా వీడియో చేస్తా.
తినేసా.
అబ్బా ఎంత అదృష్టవంతురాలు కనకం. పిల్ల చూడు నీ మాట ఏంటంది.
నా దగ్గరికి ఎవరైనా వస్తారు.
గ్రేట్. అంటే నిన్ను కూడా ఫోన్లో చూసి గుర్తుపట్టిందేమో.
అవును అంతే కదా.
ఇచ్చేయి ఇంకేంది, ఇచ్చేయి పిల్లని, ఏంది తీసుకోపోతామైంది ఇంటికి, ఇంకిచ్చేయి.
నువ్వంటే ఎక్స్ట్రాలకి ఏం పోకు, నా ఇష్టం తీసుకెళ్తాను, అది నా బిడ్డ తీసుకెళ్తాను.
అయ్యో ఆమె భయపడుతుంది అంటే ఇచ్చే పాపము.
చూసావా, కూతురని కూడా ఫోటో దిగుతుంది మరి.
సెలబ్రిటీ కదా నువ్వు.
పో నువ్వు కూడా.
కనకం మంచిగా దిగు, Kanakam
మాట అన్నావు నువ్వు ఆవిడని.
మా చేతికి వద్దా? ఓ చేతు, ఆమె కాడికంత పో.
Kanakam మంచిగా దిగు,
ఏ చేతు,
మా కూతురమ్మండి మనోరాలు, మేమిద్దరం ఫోటో దిగు.
అక్కడ చూడు వాళ్ళమ్మ,
వీడియోలో కూడా వచ్చేస్తుంది కొంప తీసి.
వచ్చేస్తుంది
వీళ్ళమ్మ.
వీడియోలో కూడా వచ్చేస్తారు మీరు.
ఈ బంగారం చూడు, ఒక్క నిమిషం ఏడవకుండా ఉన్నది నా దగ్గర.
బాయ్.
బాయ్.
ఇంకా నీ దగ్గర నుంచి పోయేటట్టు లేదు లేదా, ఇంకరా Kanakam ఇటు చూడు. అట్లా ఎప్పుడైనా పూజ చేసినావు నువ్వు?
తులసమ్మ అక్కడ ఆంధ్రాలో వద్దిగాను కదా, నువ్వు చూద్దిగాను కదా, తులసమ్మకి ఎలా దండం పెడతాను చూద్దిగాను.
ఓకే, ఇలా ఇలానే దండం పెట్టేదానివా?
అలాగే దండం పెడతాను.
మళ్ళీ దండం పెట్టుకో ఆమెకి, తులసమ్మకి పెట్టుకో, బొమ్మకు కాదు. నవ్వుతుంది చూడు.
వీళ్ళు ఎలా అంటే నన్ను అలా వాడుకుంటున్నారండి, పొద్దు నుంచి తీసుకుంటున్నారండి, పది రోజులకి సరిపడే సామాన్లు తీసేసుకుంటున్నారు.
లేదులే ఇంకో ఇంకో సరే ఇంకా వాడంలే కానీ దా ఇంకా దా, ఇదిగో
ఒక్కరోజు అయిపోతాయి ఈ వీడియోస్ అన్ని.
అబ్బో ఇవైతే రియల్వే, ఇవి అరిచుట్లు
ఇట్రా. ఇక్కడ చూడు ఇస్త్రీ చేస్తుంది చూడు ఒక ఆమె. ఇదిగో ఒక ఆమె ఇస్త్రీ చేస్తుంది ఆడ.
కాదు, ఈ అరిచుట్లు.
అరటి చెట్ల కాడ దిగుతూ కానీ ఫస్ట్ ఆ ఇస్త్రీ చూపించావని చూడు. ఫోటోలు నీకు ఫోటోలు కావాలి.
చాలా ఎక్కువ చేస్తున్నావు సాహిత్యం.
సరే సారీ సారీ, కూల్ కూల్, కోపం తెచ్చుకోకు. ఇస్త్రీ చూడు, భార్యాభర్తలు చూడు ఎంత బాగున్నారు.
అలాగే నేను
ఇప్పుడు మన Kanakam కూడా ఒకటి బడేలు రాని కూడా పెట్టుకోబోతుంది ఇస్తారు.
నేను మాస్టర్ ఉండే అలాగే కూర్చుని ఉండేవాడు ఎప్పుడు.
నువ్వు మా మాస్టర్ జోలికి రాకు చెప్తున్నా.
నీ మాస్టరా నా మొగుడా?
మా మాస్టర్ మా మాస్టర్.
నోరు మూసే, నా మొగుడు తర్వాత నీ మాస్టర్.
ఓకే చూసినా ఇస్త్రీ పెట్టి?
చూసా ఫోన్ నొక్కేరే బాబు, మైండ్ దాన్ని దొబ్బేస్తుంది.
ఇదిగో ఈడ చూడు. ఆపేస్తున్నాలే కానీ ఇదిగో ఇక్కడ చూడు.
ఇదేంటి
ఇదేంటి అంటే వడ్రంగి.
వడ్రంగి? ఓకే, వడ్రంగి పని.
చూడు ఎంత బాగున్నారు.
నిన్నేళ్ళు అవుతుంది, నేను చాలా పదిసార్లు వచ్చాను, ఇవన్నీ నాకు కనిపించలేదు. మరి
ఇక్కడ ఈ ఈ పార్క్ వచ్చినావా?
ఇన్నేళ్ళు అవుతుందంటే నువ్వు బయటికే పోయేదాన్ని కాదు.
వచ్చి పార్క్ రాలేదు, ఆ ఐటమ్స్ కొనుక్కుంటా వచ్చాను. అయ్యి బాబా ఐటమ్స్ వచ్చేస్తున్నాయి నాకు.
ఐటమ్స్ సామాన్లు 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 కొనడానికి
ఐటమ్స్ అయ్యి రామ్
సామాన్లు బాగుండాలండి.
వచ్చిన. ఆడ పువ్వు ఉంది పెట్టుకోపో, మందార పువ్వు ఉంది, నీకు ఇష్టంగా మందార పువ్వు అంటే కోసుకొని పెట్టుకో.
పిచ్చిదాన్ని చేస్తావా? పిచ్చిదాన్ని చేస్తావా నన్ను?
లేదు లేదు నీకు ఇష్టం అని నేను చెప్పినా నీకు.
ఇక్కడ ముగ్గేసేది నువ్వేనా అమ్మ?
అబ్బా ఇక్కడ చూడు Kanakam ఎంత బాగుంది.
నేనే నన్ను ఇదిగోండి, ఒకప్పుడు కూడా నేను ఇలా ఇలాంటి ఇంట్లో ముగ్గేసానండి.
అబ్బా
ఇలా అలా
ఎంత బాగుంది చూడు Kanakam.
అలా అసలు ఇల్లాలంటే అలా ఉన్నారు. ఇప్పుడు ఎవరు నిద్రపోతున్నారు, గొడ్లు ఇప్పేసుకుంటున్నారు, సామాన్లన్నీ చూపించారు.
చూడు బా గుడిసె భలే ఉంది Kanakam. ఇలాంటి గుడిసెలో బతుకు Kanakam నువ్వు.
నువ్వు ఎయ్యి, నేను బతకపోతే అడుగు.
గుడిసె ఎత్తే బతుకుతావా నువ్వు? ఇల్లు చూడు ఎంత కష్టపడతారు
వీళ్ళెవరు? మీ అన్న అన్ననా? ఎవరు? లవరా?
మా అన్న వదిన ఓ పిచ్చోడా, నేను ఎవరైతే పక్కన ఎందుకున్నది అది అలా ఉన్నాయండి.
హస్బెండా?
తెలివితే థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా వయసులు ఉన్నాయి. ఎందుకు మాటబ్బా. ఆ పసుపు ఆ పసుపు తాడు కూడా చూడు ఎంత బాగుంది.
చూడండి గాయస్, మన బడేలు రాని బొమ్మలు కూడా లైన్ వేస్తుంది. ఇక ఏం చెప్పాలి చెప్పు, ఈ బొమ్మలకు లైన్ వేస్తుంది. ఏందమ్మా ఈ కరువులో ఉన్నవరా,
బొమ్మలకు లైన్ ఎత్తే ఏముంటుంది, నీకు లైన్ ఎత్తే నాకు ఉపయోగం ఉంటుంది.
ఏమున్నావురా నువ్వు నాయన దేవుడు, ఇలా తయారైనట్టు అమ్మ బడేలు రాని. చిచ్చి,
రేపు నీ కామెంట్లు ఎలాగ వస్తాయి, ఆవిడ ఇంట్లో ఎలా వేసుకుంటున్నావు.
వీళ్ళు ఎవర్రా బడేలు రాని?
ఇది కూడా అంతే, అది కమ్మరి పని విధానం, పని విధానం అంట.
అవునా?
అసలు ఎలా చేశారని
బా.
చూడండి ఫ్రెండ్స్, మన బడేలు రాని
ఏమండి, నిజంగా కూడా ఎవరు చేశారో పుణ్యాత్ములు కానీ అసలు జీవం ప్రాణం పోసారు. నా ప్రాణంలో ఎలా పూసేస్తున్నారు మేము అందరం కూడా.
కాదు, మన గుడిసెల వీడియోలు వైరల్ అయినాయి కదా, అందుకని గుర్తుపట్టిరు చూడు.
మరి అందుకే చూస్తున్నారు అలా. వీడియో చూసేస్తున్నారండి అందరూ కూడా. ఏమంటే అందరి ఫోన్లు నాకు.
చాలా మంది అవి డిలీట్ అవి డిలీట్ చేయకపోతే ఇంకా వంద మంది ఇంకా పోవాలి డిలీట్ చేయించారు
కానీ భలే ఉన్నాయి బొమ్మలు.
అందరూ అమ్మ నాయన నోరు నొప్పి చెప్తుంది ఆయన.
కాదు, అవి డిలీట్ చేయకపోతే ఇంకా బాగుంటుంది తెలుసా.
ఏమన్నా ఒక బజ్జీ అని ఇప్పించేస్తున్నాం.
ఎలా అయిపోయింది
నిప్పులు చూడండి, నిప్పులు
బయట వెళ్తే ఏదో మ్యాచ్ ఇక్కడ ఒక బజ్జీ
నిజమైన నిప్పుల్లాగా స్టిక్కరింగ్ వేసిండ్రు, భలే వేసిండ్రు.
ఇక్కడ ఉన్న బయట. ఇంకొక.